ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజయవంతంగా పనిచేస్తున్నాయని, రాష్ట్రంలోని మూడు ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి ముందడుగులు వేస్తున్నాయని బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి మరియు మాజీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అన్నారు. రాజమహేంద్రవరంలోని లెమన్ ట్రీ హోటల్లో జరిగిన బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశంలో వారు ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి స్వరూపాన్ని మార్చే దిశగా పునఃప్రారంభం చేసి రాష్ట్రానికి కేంద్రం నుంచి 1.5 లక్షల కోట్ల సాయం అందించారని తెలిపారు. గూగుల్ డేటా సెంటర్ ద్వారా $15 బిలియన్ పెట్టుబడులు రావడం డబుల్ ఇంజన్ గ్రోత్కు ఒక చిహ్నమని పురంధేశ్వరి, మాధవ్ అన్నారు. మోడీ నేతృత్వంలో ఈ ప్రాజెక్టులు ముందుకు తీసుకురావడం, సీఎం చంద్రబాబు, లోకేష్ ఆధ్వర్యంలో విశాఖలో ఈ డేటా సెంటర్ రావడం వల్ల ఏపీకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించిందన్నారు. గూగుల్ సంస్థతో విశాఖ ప్రాంతం IT హబ్గా అభివృద్ధికి శ్రీకారం జరగబోతోందన్నారు.
Now, and we announced our... Yeah, there you go. We announced our largest ever AI investment outside the U.S., a $15 billion, 1 gigawatt plus data center, 80% powered by clean energy, with subsea cables going in. The chance to transform a region like that with that kind of investment, it really meant a lot to be able to call the Prime Minister, who really cares about developing the country, and this has been his vision. I know you know him well, too. And so anyway, it's extraordinary to see the impact of all this.
Very exciting, and it's a great way to give back. So you really see that this kind of technology, giving access, to being developed.
అటువంటి సంస్థల్లో 1.4 మిలియన్ మహిళలు ఇవాళ నాయకత్వం వహిస్తున్నారు. అదేవిధంగా మొన్న మనం పాస్ చేసినటువంటి నారీ శక్తి వందన్ అధినియం మాధ్యమంగా ఇవాళ 33% మహిళలు పార్లమెంట్లోకి, అసెంబ్లీలోకి రాబోతున్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మాధ్యమంగా ఏ విధంగా వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి అంశంలో కూడా నాయకత్వాన్ని వహిస్తున్నారు, అవన్నీ కూడా మేము చాలా సగర్వంగా అక్కడ చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎలా సాధ్యపడుతున్నాయంటే ఒక మంచి నాయకత్వం ఇవాళ దేశానికి ఉన్నటువంటి సందర్భంలో, ఒక దేశ సేవకి అంకితమైపోయినటువంటి నాయకత్వం ఇవాళ అక్కడ ప్రధాని స్థానంలో ఉన్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఇంత అభివృద్ధి సాధిస్తున్నది అనేటువంటి విషయాన్ని మేమందరం కూడా చాలా గర్వంగా అక్కడ ఆవిష్కరించుకోగలిగాం. కనుక ప్రజలు ఇక్కడ
Balance and inclusive growth, సమగ్ర సమ్మిళిత అభివృద్ధి నార్త్ కోస్టల్ ఆంధ్ర విశాఖపట్నం కేంద్రంగా, అలాగే సెంట్రల్ రీజియన్ అమరావతి కేంద్రంగా, అలాగే రాయలసీమ రీజియన్, ఈ మూడు ప్రాంతాలకి అభివృద్ధి సంబంధించిన అనేక రకాల కార్యక్రమాలు శరవేగంగా నడుస్తున్న ఒక తరుణం. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కారణంగా నార్త్ ఏషియా ఆ విధంగా గ్లోబల్ గేట్వేగా మారే విధంగా, అలాగే గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ ఏఐకి విశాఖపట్నం మారే విధంగా ఏదైతే ప్రయత్నం జరిగిందో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దాన్ని ముందుకు తీసుకురావటం, నిర్మలా సీతారామన్ గారు, అశ్విని వైష్ణవ్ గారు కలిసి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో దాన్ని ఏ విధంగా మనం చైనాకు ఉంది, తర్వాత భారతదేశం ఉంది, తర్వాత అమెరికాకు ఉంది. ఇవాళ మన దగ్గర నుంచి అనేక మంది అమెరికా వెళ్తున్నారు. ఇవాళ ట్రంప్ యొక్క అనేక రకాల కారణాలుగా వీసా సంబంధించిన రిస్ట్రిక్షన్స్ కారణంగా మన వాళ్ళందరూ ఇక్కడే ఉండబోతున్నారు. సుమారు 5 లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు సృష్టించబడడానికి ఇది తప్పకుండా కారణభూతం కాబోతుంది. ఒక క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, అన్ని రకాల power house of Rayalaseema, power house of South ఇండియాగా రాయలసీమ మారబోతుంది. ఆ విధంగా డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ఆధ్వర్యంలో ఆ విధంగా రాయలసీమ ముందుకెళ్తుంది. అలాగే చివరిగా మన అమరావతి సెంట్రల్ ఏదైతే ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మరొకసారి capital on the rise. So ఆ